వర్షాలు వరదల కారణంగా దక్షిణ మధ్య రైల్వే నాలుగు వందల ముప్పై రెండు రైళ్లు రద్దు చేసింది. నూట నలభై రైళ్లు దారి మళ్లింపు, మరో పదమూడు రైళ్లు పాక్షిక రద్దు చేసింది. రైళ్ల రాకపోకలకు సంబంధించి దక్షిణ మధ్య రైల్వే CPRO శ్రీధర్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
నయమి, భారీ వర్షాలతో చాలా ప్రాంతాల్లో కూడా ట్రాకులు దెబ్బతిన్నాయి, కొట్టుకుపోయాయి. చా దీంతో రైల్వే శాఖ పునరుద్ధరణ పనులైతే చేపడుతుంది. ప్రస్తుతం మనం దక్షిణ మధ్య రైల్వేకు సంబంధించి రైలు నిలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పటివరకు ఈ భారీ వర్షాలు వరదల వల్ల ఎన్ని రైళ్లను రద్దు చేశారు, ఎన్నింటిని డైవర్ట్ చేశారు, ఎన్నింటిని పాక్షికంగా రద్దు చేశారు?
మొన్న సాయంత్రం నుంచి కురుస్తున్న ఈ భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై రెండు ట్రైన్స్ ఫుల్ క్యాన్సలేషన్ అయ్యాయి. ఒక పదమూడు ట్రైన్స్ వచ్చేసి పార్షియల్ క్యాన్సలేషన్, అలాగే నూట ముప్పై తొమ్మిది ట్రైన్స్ని డైవర్ట్ చేశాం, అంటే వేరే రూట్లో పంపించడం జరిగింది. సో ఇది అంటే మొన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు జరిగిన క్యాన్సలేషన్కి సంబంధించిన సమాచారము. అలాగే మనకి ముఖ్యంగా ఇప్పుడు ట్రాక్ దెబ్బతిన్నది వచ్చేసి కేసముద్రం మహబూబాద్ దగ్గర, అంటే కాజీపేట నుంచి విజయవాడకు వెళ్ళే రూట్లో. సో ఈ ట్రంక్ రూట్లో దెబ్బతినడం వల్ల పూర్తి స్థాయిలో ట్రాఫిక్ స్తంభించింది, రైళ్ల రాకపోకలు సాగట్లేదు ఈ రూట్లో.
ఓకే, ఇప్పటివరకు ఈ రద్దయిన రైళ్లలో ముఖ్యమైనటువంటి రైళ్లు, వేరే ప్రాంతాలకు వెళ్ళేటువంటి రైళ్లు ఏమేమి ఉన్నాయి సార్?
మనకి అంటే ట్రంక్ రూట్ అవడం వల్ల మనకి ఢిల్లీ నుంచి చెన్నైకి వెళ్ళే ట్రైన్స్ కావచ్చు, అలాగే సికింద్రాబాద్ నుంచి చెన్నై వైపు, సికింద్రాబాద్ నుంచి వైజాగ్, అలాగే హౌరా వైపు వెళ్ళే ట్రైన్స్ ముఖ్యమైన రూట్స్ ఇవి. వీటికి సంబంధించిన ట్రైన్స్ దాదాపు క్యాన్సిల్ అయిపోయాయి.
ఓకే, ఈ పునరుద్ధరణ చర్యలకు సంబంధించి దక్షిణ మధ్య రైల్వే అరుణ్ కుమార్ జైన్ సార్ కూడా అక్కడికి వెళ్ళినట్టు చెప్తున్నారు కదా, అంటే అక్కడ పనులు ఎట్లా జరుగుతున్నాయి, వరద ఉధృతి ఎట్లా ఉంది, పునరుద్ధరణ పనులు అయితే కొనసాగుతున్నాయా, ఏమైనా ఆటంకాలు ఏర్పడుతున్నాయి?
పునరుద్ధరణ పనులు వచ్చేసి నిన్న సాయంత్రం నుంచి చురుకుగా సాగడం స్టార్ట్ అయింది. అలాగే రాత్రిపూట కూడా లైటింగ్ అరేంజ్మెంట్ చేసుకొని ఈ జేసీబీస్, క్రేన్స్ వాటన్నిటిని యూజ్ చేసి ఆ పనులు సా సాగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా వర్షం ఇంకా పడుతుంది, వరద ఉధృతి ఇంకా అలానే ఉంది. ముఖ్యంగా మా జనరల్ మేనేజర్ శ్రీ అరుణ్ కుమార్ జైన్ గారు ఫీల్డ్లో అక్కడే ఉండి ఈ అర్లీ మార్నింగే చేరుకొని అక్కడ మిగతా ఉన్నతాధికారులు స్టాఫ్తో పనులను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు మాకు అందిన సమాచారం ప్రకారం ఇంకా వరద ఉధృతి ఉండడం వల్ల అంటే పూర్తి స్థాయిలో రిస్టరేషన్ పనులు చేయలేని పరిస్థితి ఉంది. అయితే మా అంచనా ప్రకారం రేపు సాయంత్రం వరకు ట్రాఫిక్ పునరుద్ధరణ జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రొవైడెడ్ అంటే వర్షం రాకుండా ఈ వరద ఉధృతి తగ్గితే రేపు సాయంత్రం వరకు పునరుద్ధరణ జరిగే అవకాశం ఉంది.
ఈ దారి మళ్లించినటువంటి రైళ్లు దాదాపు నూట నలభై రైళ్లను దారి మళ్లించారు కదా, ఏ ఏ రూట్ల నుంచి వచ్చే రైళ్లను ఏ రూట్ల మీదుగా దారి మళ్లిస్తున్నారు?
ముఖ్యంగా మనకి అంటే కాజీపేట విజయవాడ రూటు Can route cancel అవడం వల్ల ఆ రూట్లో వెళ్ళాల్సిన ట్రైన్స్ని క్యాన్సిల్ చేయడంతో పాటు కొన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ని డైవర్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనకి అంటే నార్త్ నుంచి సౌత్కి వెళ్ళాల్సిన ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో అవి కాజీపేట నుంచి విజయవాడ వైపు రాకుండా వాటిని డైవర్ట్ చేసి కాజీపేట నుంచి సికింద్రాబాద్ రూట్లో తీసుకొచ్చి అక్కడ పగిడిపల్లి స్టేషన్ నుంచి గుంటూరు వైపుగా మళ్లించడం జరిగింది. మేజర్ డైవర్షన్స్ ఈ రూట్లో జరిగాయి. అలాగే మనకి విజయవాడ కాజీపేట మధ్య నిన్న దాదాపు ఇరవై ట్రైన్లు ఏదైతే అక్కడ రెగ్యులేట్ అయ్యాయో ఆ ట్రైన్స్కి సంబంధించి పదిహేను ట్రైన్స్ని అక్కడ మోటమర్రి విష్ణుపురం అని ఇంకో లైన్ ఉంది, అది ఫర్దర్గా గుంటూరు వైపు అలాగే సికింద్రాబాద్ కాజీపేట వైపు వెళ్తుంది. సో ఆ రూట్లో కూడా డైవర్షన్స్ జరిగాయి.
రద్దయిన రైళ్లకు సంబంధించి ఆయా స్టేషన్ల నుంచి ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు ఎట్లా ఎట్లా చేరుస్తున్నారు?
ముఖ్యంగా మనకు వచ్చేసి అంటే నిన్న ఐదు ట్రైన్స్ అంటే ముందు వెనక్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాయి. అంటే స్టేషన్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళలేం, రెండు వైపులా వాటర్ ప్రవాహం ఉండడం వల్ల. సో అలాంటి ఐదు ట్రైన్స్కి సంబంధించిన వాళ్ళని మనం ఆర్టీసీ బస్సెస్ అరేంజ్ చేసేసి ఇటు కొన్ని ట్రైన్స్లో విజయవాడ వైపు తీసుకొచ్చాం, విజయవాడ దగ్గరలో ఆగిపోయిన ట్రైన్స్ని. అలాగే మనకి మహబూబాద్ కేసముద్రం దగ్గర ఆగిపోయిన ట్రైన్స్కి సంబంధించి వాళ్ళని కాజీపేట తీసుకొచ్చి కాజీపేట నుంచి అటు దానాపూర్, బెంగళూరు అంటే రెండు ట్రైన్స్ ప్రయాణికుల్ని అటు పంపించడం జరిగింది స్పెషల్ ట్రైన్స్లో. అలాగే ఇక్కడ విజయవాడ దగ్గర అటు అంటే వైజాగ్ వైపు, చెన్నై వైపు ఇక్కడ మూడు స్పెషల్ ట్రైన్స్ రన్ చేసి వాళ్ళని వారి గమ్యస్థానానికి పంపించడం జరిగింది. అయితే వీరు కాకుండా ఈ క్యాన్సలేషన్స్ జరిగి అంటే స్టేషన్ చేరుకొని చేరుకోకముందు ఉన్న వాళ్ళకి పూర్తి స్థాయిలో రీఫండ్ అందించడం కూడా జరిగింది వాళ్ళ టికెట్.
చాలా స్టేషన్లలో ప్రయాణికులంతా కూడా పడిగాపుగా వస్తున్నారు. రైళ్లు రద్దు కావడం వల్ల వాళ్ళకు ఆహార పదార్థాలు కానీ మంచినీటి సౌకర్యం కానీ కల్పిస్తున్నారు. చాలామంది కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు తమ వాళ్ళు ఇంకా ఇప్పటివరకు కూడా గమ్యస్థానాలకు చేరుకోలేదని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటువంటి వాళ్ళకు మీరు హెల్ప్ లైన్లు కానీ ఏమైనా కమ్యూనికేషన్ ఎట్లా చేస్తున్నారు?
అయితే ఎవరు ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే రైల్వే ఇలాంటి విషయాల్లో పూర్తి సన్నద్ధంతో ఉంటుంది. ప్రతి అంటే మాకున్న ప్రతి స్టేషన్లో కూడా క్యాటరింగ్ అరేంజ్మెంట్స్ కానీ ఇతరత్ర అరేంజ్మెంట్స్ ఉంటాయి. సో దాని ద్వారా ఇప్పుడు నిన్న ఏదైతే ఐదు ట్రైన్స్లో చాలా ఇబ్బందికరంగా ఉన్న ప్రయాణికులకు కూడా అంటే మనకు యాక్సెస్ లేకుండా స్టేషన్ చేరుకోలేని పరిస్థితుల్లో కూడా లోకల్ పబ్లిక్ సహాయం తీసుకొని అక్కడ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్స్, అలాగే వాటరు, బిస్కెట్ ప్యాకెట్స్, టీ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అదే ఎన్ రూట్లో కూడా ఏదైతే డైవర్ట్ అయ్యి కావాల్సిన రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్ళిన వాళ్ళకు కూడా ఆ ఎన్ రూట్లో కూడా అంటే ప్రజల సహాయము, కొన్ని చోట్ల అయితే పొలిటీషియన్స్ కూడా ఈ ఫుడ్ అరేంజ్మెంట్ చేశారు. మిగతా చోట్ల రైల్వే సొంతగా అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా వీటన్నిటిని అరేంజ్ చేయడం జరిగింది.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఇప్పటివరకు అయితే దాదాపు నాలుగు వందల ముప్పై రెండు రైళ్లను రద్దు చేసినట్లు చెప్తున్నారు. దాదాపు నూట నలభైకి పైగా రైళ్లను దారి మళ్లించాలని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఒక పదమూడు నుంచి పదిహేను రైళ్లను పాక్షికంగా దారి మళ్లించినట్లు రద్దు చేసినట్లు కూడా చెప్తున్నారు. అయితే ఎక్కడైతే రైళ్లు నిలిచిపోయాయో, రద్దయ్యాయో వాటికి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లలో మంచినీళ్ళు కావచ్చు, ఆహారం కావచ్చు, అటువంటి అన్నిటిని కూడా అందజేస్తున్నామంటున్నారు. ప్రయాణికులకు అవసరమైనటువంటి హెల్ప్ లైన్లను కూడా ఏర్పాటు చేశామని కూడా దక్షిణ మధ్య రైల్వే CPRO శ్రీధర్ సార్ చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.